సార్ ఇప్పుడు వైఎస్ఆర్ మన మనుషులు పక్కన మాట్లాడుతున్నారు, ఫ్రీగా ఎలా చూడండి చూడండి అని చెప్పి టికెట్ ఫ్రీగా ఇచ్చారంట.
హ్మ్. హ్మ్.
అయినా సరే పోలేదని చెప్పి అంటున్నారు మనోళ్ళు.
హ్మ్.
ఏం ఆడు సోది మన అంటారు అన్నట్టు మాట్లాడుతున్నారు మనోళ్ళు.
ఆ! ఈ సినిమాలో ఏం నచ్చిందంట?
సార్ దాని సెంటిమెంట్ ఇప్పుడు రైతుల పరంగా వచ్చింది, నచ్చింది.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అనేది అసలు ఆయన బయట నిజ రూపం చూపించారు.
హ్మ్.
ఆయన ఏదో పైకి కళ్ళగట్టినట్టు పై ప్రపంచంలో దాన్ని చూపించి లోపల చేసే ఫ్రాడ్ ని అట్టగా పెట్టి జనాన్ని ఏ విధంగా మభ్య పెట్టాలి, మభ్య పెట్టి మబ్బీలు తీసుకెళ్ళాలి, రేపు పొద్దున మళ్ళీ ఎట్టనెక్కి మనం సీట్ ఎక్కాలి అన్న రీతిలో దాన్ని చూపించారు అనేది చెప్పుకోతున్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇవాళ సినిమా పరంగా చూపించారు కాబట్టి మన క్లారిటీగా అర్థమవుతుంది. అది అదే కానీ చూపించకపోతే ఎవరో నాయకులు ఎవరు చూస్తారు కానీ మనకు అర్థం కాదు కదా.
హ్మ్.
ఏదో amaravati రైతులు అంట, వాళ్ళు ఏదో స్ట్రైక్ చేస్తున్నారంట, ఏంటో అక్కడ ఫ్రాడ్ జరిగింది, ఏదో amaravati అంటే ఏదో క్యాష్ చెందులో అంట అనేది దానిలో ఉంది ముందు అనుకునేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ సినిమా వచ్చిన తర్వాత అంటే వాస్తవం చూపించారు. వాస్తవంలో మ్యాక్సిమం కొన్ని తీయగలిగాడంటే కూడా హైలైట్. అది కొన్ని తీయగలిగారు.
హ్మ్. హ్మ్.
ఆ కొన్నిలో కూడా నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చే సీన్లు ఉన్నాయి.
హ్మ్.
నిజంగా జరిగిందా?
హ్మ్.
జరిగింది కాబట్టి తీసారు. అది వాస్తవాన్ని కనుక్కుని తీసారు తప్ప బయటికి బయట నుంచి ఎవరో చెప్పారని చెప్పి చెవులు తిని రాసింది కాదు.
హ్మ్.
అది డైరెక్ట్ రైతులతో మాట్లాడి రైతులతో కూర్చుని అసలు ఏం జరిగింది అనేది దాని మీద తీశారు.
హ్మ్.
ఇది
హ్మ్. జనాల స్పందన అందరిది ఇలాగే ఉందా ఒపీనియన్?
అని చెప్పు.
సినిమా చూసిన వాళ్ళది.
Same sir, same sir, same sir.
హ్మ్.
ఇది ఏంటంటే సిటీకి వెళ్ళి చూసే అంత ఇది లేదు. మేము చూసి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ లో కానీ, మా సర్కిల్లో కానీ, మా రైతుల్లో కానీ, మా షాప్కి వచ్చే రైతుల్లో చెబితే వీళ్ళ వరకు వెళ్ళి వాళ్ళు చూడడం జరిగింది సార్.
హ్మ్.
మళ్ళీ ఈ రోజు చూశారు మొత్తం వీళ్ళు 25 మంది వెళ్ళారు ఈ రోజు. మళ్ళీ మన వాళ్ళు అనేది ఏంటంటే సినిమాని అక్కడ పెడితే రైతులు చూడలేరు, ఇది రైతు చూడాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
రైతు కానీ చూసాడా మెసేజ్ వేరే ఉంటది.
హ్మ్. హ్మ్. ఏ
తన ఫ్రాడ్ విధానం ఏంటని తెలుసుకుంటారు.
హ్మ్.
కళ్ళకట్టు చూపించేది వేరు, ఆయన లోపల చేసేది వేరు.
హ్మ్. హ్మ్.
వాస్తవాన్ని చూపించినటువంటి వ్యక్తి మనోళ్ళు కూడా అనేది అంత డేర్ ఆయనకి ఎట్ట వచ్చింది, ఎప్పుడు కనపడలేదు ఆ మనిషి, ఎప్పుడు పేర్లు లేడే, అంత డేర్ ఎట్ట చేయగలిగాడు, అంత వాస్తవం ఎట్ట తీయగలిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాని ఆపేశారంటే ఆపేస్తారు రానివ్వరు అనుకున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం మీద రానివ్వరు సినిమా ఎట్ట రానిచ్చారని చెప్పి ఆల్రెడీ ముందే ఎవిడెన్స్ మొత్తం రెడీ పెట్టుకున్నారు.
మీ
సెన్సార్ బోర్డు కానీ అన్ని లైసెన్స్ పెట్టుకున్నారు
హ్మ్. మీతో పాటు వచ్చిన వైసీపీ వాళ్ళు ఏమన్నారు ఈ సినిమా చూసి?
సార్. ఇప్పుడు మాట్లాడింది కూడా ఆయనే సార్.
హ్మ్. ఓహ్! ఇందాక నాతో మాట్లాడిన ఆయన.
అవును సార్, కవట్లని ఆయనే సార్.
హ్మ్.
ఆయన కూడా అసలు ఆ ఒక్క సీన్ లో కళ్ళం నీళ్ళు వచ్చినాయంట.
హుహుహు.
ఆ గడ్డపోలు పాతి రైతు పైకి వెళ్ళి దూకేటప్పుడు ఇదేంద్ర కర్మ అసలు
హ్మ్. హ్మ్.
అని చెప్పి, ఇది వాస్తవం కాదంటే వాస్తవం జరిగిన స్టోరీ అక్కడ కనుక్కుని తీసారా తప్ప మా సార్ ఎప్పుడు కూడా ఆయన రాజధానిలోకి వెళ్ళి ఆ ఊర్లు తిరిగిన మనిషి అయితే కాదు.
హ్మ్.
అదే నేను ఇంటర్వ్యూలు చేసిన కూడా ఉండి చూడండి అని చెప్పి నేను అన్నా.
హ్మ్. హ్మ్.
ఈ వాస్తవాలుగా ఏ లెక్క అయితే చాలా నరకం చూపిస్తారు.
పోనీ.
రేపు పొద్దున ఇవ్వాలి ఆ రైతులకి చూపించారంటే రేపు పొద్దున మన రైతుల పరిస్థితి ఏంటి, ఏ విధంగా చూపిస్తారు కదా నరకాన్ని.
హ్మ్. హ్మ్.
ఇది ఒకసారి మెసేజ్ అనేది వెళ్ళాలంటే చిన్న చిన్న సెంటర్లో కూడా సినిమా ఆడాలి.
హ్మ్.
ఆడితే ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు. ఇది ఒక ఆయుధం లాంటి సినిమా. ఈ రోజు మంచి మెసేజ్ ఉంది. అసలు ఈ విధంగా రాయడం చేయడం అనేది ఎవరు ఆలోచన చేయలేదు. పాపం ఆయన ఎట్లా ఆలోచన చేశారో మాకైతే అర్థం కాలేదు. ఆ చూపించిన దానికి ఆయన ధన్యవాదాలు చెప్పాలని చెబుతున్నారు సార్. ఇప్పుడు మన వాళ్ళందరూ కలవాలంటున్నారు ఒకసారి.
సరే.
నేను 15 రోజుల వరకు అయితే బిజీగా ఉంటారు, ఈ సినిమా అయిపోయిన తర్వాత కలుద్దామని చెప్పి అంటున్నారు సార్.
సరే. మళ్ళీ ఎప్పుడో మీ అటువైపే కర్నూలు వైపు వస్తాలే. హ్మ్.
మంచిది సార్, మీరు వస్తానంటే అందరూ రెడీగా ఉంటాం సార్.
సరే. సరేనే. హ్మ్. ఓకే.
సార్ మీకోసం వెయిటింగే.
Thank you. హ్మ్.
మంచి సార్, ఓకే సార్.
ఆ! మంచిది.